పాయకరావుపేట వాసవిక్లబ్ వాసవి వనితా క్లబ్ల ఆధ్వర్యంలో జాతీయ జెండా ఊరేగింపు కార్యక్రమం ఘనంగా జరిగింది. క్లబ్ సభ్యులు గర్ల్స్ హై స్కూల్ విద్యార్థులతో కలిసి భారీ జెండాను ఊరేగించారు. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని పాయకరావుపేటలో రెండు వందల అడుగుల భారీ జాతీయ జెండాను ఊరేగించారు. వాసవి క్లబ్, వాసవి వనితా క్లబ్ల ఆధ్వర్యంలో పట్టణంలో జరిగిన ఈ కార్యక్రమంలో గర్ల్స్ హై స్కూల్ విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. పట్టణ వీధుల్లో జెండాను ఊరేగిస్తూ నినాదాలు చేశారు. స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆనందం వ్యక్తం చేశారు.
పాయకరావుపేట వాసవి క్లబ్ తరపున ఈ స్వాతంత్ర స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మా క్లబ్ రెండు వందల అడుగుల జెండా రెండు వందల అడుగుల పొడవు జెండాతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ర్యాలీ చేస్తున్నాము. దీనికి సంబంధించిన మా మా స్కూల్ గవర్నమెంట్ స్కూల్ అయిన జిల్లా పరిషత్ స్కూల్ పిల్లలు, మేడం గారు, స్కూల్ సార్లు అందరూ కూడా మాకు చాలా బాగా సహకరించారు. అలాగే పోలీసు వారు కూడా మాకు ముందు వచ్చి ఈ ప్రోగ్రాన్ని మేము కూడా మేము ఉన్నాము అని చెప్పేసి అందరూ మాకు సహకరిస్తున్నారు. ఈ ప్రోగ్రాన్ని ఇంకా జయప్రదం చేయాలని, ముందు ముందు ఇంకా మన దేశభక్తి చాటాలని, ఈ విధంగా మన దేశం మన ఊరు అనే నినాదంతో ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. జై వాసవి, జై జై వాసవి, జై వాసవి.